హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి మల్లె మొక్కని రీపాటింగ్ అనేది చేసుకోవాలి అని అనుకుంటే కనుక వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ మల్లె మొక్కని కటింగ్ ద్వారా అయితే పెట్టుకున్నామండి. చూసారు కదా, చాలా హెల్తీగా అయితే వచ్చేసింది అనమాట మొక్క. దీన్ని చిన్న పాట్లో పెట్టాం కదండి. చిన్న పాట్లో పెడితే పువ్వులు అనేది పుయ్యదు కదా, అందుకని పెద్ద పాట్లో అయితే రీపాట్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. సమ్మర్ రాకముందే మనం రీపాటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఎందుకంటే సమ్మర్లో చేసుకున్న యూజ్ ఉండదు కదా, అందుకనే సమ్మర్ రాకుండానే మల్లె మొక్కని రీపాటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, సాయిల్ అనేది వెల్ డ్రైన్ సాయిల్ అయితే ఉండాలండి. అంటే మట్టి అనేది లూజ్గా ఉండే మట్టిని అయితే తీసుకోవాలన్నమాట. మీరు ఎలాంటి మట్టి తీసుకున్నా కానీ ఒక ట్వంటీ పర్సెంటేజ్ అనేది ఇసుక కలుపుకుని పెట్టుకోవడం వల్ల మట్టి అనేది లూజ్గా ఉంటుంది. అలాగే డ్రైనేజ్ హోల్స్ అనేది ఎప్పుడూ పర్ఫెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలండి. అలాగే మొక్క తీసేటప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గా తీయాలండి. వేర్లు అనేది ఎప్పుడైనా డిస్టర్బెన్స్ అవ్వకుండా మొక్కనైతే తీసుకోవాలన్నమాట. ఎప్పుడు మొక్కని జస్ట్ మొదలు పట్టుకుని లాగేసామంటే మొదలు కూడొచ్చేస్తుందండి. అందుకనే ఎప్పుడు కూడా తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే మొక్కను తీసుకోవాలి. అలాగే చాలామంది చేసేది ఏంటి అంటే మొక్కను తీసిన వెంటనే అలానే పెట్టేస్తారండి. ఎప్పుడు కూడా అలా అయితే పెట్టుకోకూడదు అనమాట. మొక్క ఏదైతే ఉందో వేర్లు అనేది డిస్టర్బెన్స్ కాకుండా ఆ సాయిల్ని అయితే సగం వరకు కూడా తీసేసుకోవాలండి. అలా తీసుకుంటేనే మనం ఏదైతే మిగిలిన పాట్లో పెట్టుకుంటామో వేర్లు అనేది స్ప్రెడ్ అయ్యి మొక్క అనేది హెల్తీగా అవడానికి ఉపయోగపడుతుంది అనమాట. మొక్క పెట్టుకున్న వెంటనే ఫర్టిలైజర్స్ కూడా ఏమీ ఇవ్వకండి. మొక్క అనేది సెట్ అయిన తర్వాత కొన్ని రోజులకి హెల్తీగానే ఉంది అని అన్న తర్వాత ఒక ట్వంటీ డేస్కి అలాగా మీరు ఏదైనా ఫెర్టిలైజర్ ఇవ్వాలి అంటే ఇవ్వచ్చండి. ఆ తర్వాత మొక్క పెట్టుకున్న తర్వాత టూ ఇంచెస్ అయితే గ్యాప్ ఇచ్చుకుని మరీ మొక్క వేసుకోవాలండి. అది కూడా పాట్లో ఏం చేస్తారంటే సగం వరకు మట్టి వేసేసుకుని దీన్ని పైకి వేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా కొంచెం మట్టి వేసి ఆ తర్వాత మొక్కను పెట్టి ఆ తర్వాత పైన ఒక లేయర్ మట్టి అయితే వేసేసుకోండి. ఒక టూ ఇంచులు అయితే గ్యాప్ ఇచ్చి వేసుకోండి. ఆ తర్వాత మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇలాంటివి ఏదైనా ఇచ్చినా కానీ ఈ ప్లేస్ అయితే సరిపోతుందండి. కొత్తగా మొక్కలు వేసుకునేవారు ఎలా అయితే వేసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే మొక్కలు అయితే చనిపోకుండా బాగానే హెల్తీగానే ఉంటాయండి. చూసారు కదండి, చాలా సింపుల్గా అయితే రీపాటింగ్ అయితే చేసేసుకున్నాం కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మల్లె మొక్కల గురించి మరిన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.